శ్రీరామ అన్న పేరు వింటే చాలు దేశంలో ప్రతి ఒక్కరూ ఆనందంతో పులకించిపోతారు. ఆయనను నిత్యం ఆరాధిస్తూ రామనామ స్మరణతో జీవితాలను ముగించిన వారు ఎందరో, వారి చరిత్రలు ఎన్నో. ఏ వీధిలో చూసినా, ఏ గ్రామంలో చూసినా రామాలయం లేకుండా ఉండదు. అటువంటి యుగ పురుషుడు శ్రీరాముని ఆలయాన్ని చికెన్ షాపుగా మార్చారు అంటూ ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజంగా శ్రీరాముడి ఆలయాన్ని చికెన్ షాపుగా మార్చారా? ఎక్కడ మార్చారు అనే విషయాలను ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో శ్రీరాముడు అంటే ఓ ఎమోషన్. మతాలకు అతీతంగా పూజించే దేవుళ్లలో శ్రీరాముడు కూడా ఉంటాడు. హిందువులు పూజించినట్టే ముస్లింలు కూడా పూజిస్తారు. అంతెందుకు, అయోధ్యలోని శ్రీరామ మందిరానికి విరాళాలు ఇచ్చిన ముస్లిం సోదరులు ఎందరో ఉన్నారు. కానీ పాకిస్తాన్లో మాత్రం ఇందుకు చాలా విరుద్ధంగా జరిగిన ఓ సంఘటన శ్రీరామ భక్తులను ఆవేశానికి గురిచేస్తోంది. దేశం విడిపోవటంతో మన హిందూ దేవాలయాలు అనేకం అక్కడ పూజలకు నోచుకోక నిర్జీవంగా పడి ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ కొందరు హిందువులు ఉన్నప్పటికీ అక్కడ మైనారిటీలు కావటంతో ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. దీంతో శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు కనుమరుగైపోతున్నాయి. పాకిస్తాన్లోని అహ్మద్పూర్ సియాల్లోని సీతారామాలయం గొప్ప చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయం ఆ ప్రాంతంలో నివసించే హిందువులకు ప్రార్థనా స్థలం. అలాంటి చారిత్రక సీతారామ ఆలయాన్ని చికెన్ షాపుగా మార్చిన ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సీతారామ మందిరం బయట చికెన్ షాపు తెరవటంపై అనేక మంది భారతీయులు పాకిస్తాన్పై కోపంతో రగిలిపోతున్నారు. నిజానికి ఈ ఆలయం కట్టడం చాలా క్లిష్టమైంది. ఆలయంపై పవిత్ర చిహ్నాలతో అలంకరించబడిన అద్భుతమైన వాస్తుశిల్పాలు కనిపిస్తాయి. అంతేకాదు, హిందూ ముస్లింల మధ్య మతపరమైన సరిహద్దులను చెరిపేసి గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని తెలియచేస్తుంది. అటువంటి చారిత్రక సీతారామ ఆలయాన్ని చికెన్ షాపుగా మార్చటంపై అంతర్జాతీయ సంఘాలు, మానవ హక్కుల కార్యకర్తలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేశం వేరైనా, మతం వేరైనా సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంటుందని పాకిస్తాన్ ప్రభుత్వానికి హితబోధ చేస్తున్నారు. పాకిస్తాన్లోని మైనారిటీల దుస్థితి గురించి జీవితాలు మాత్రమే కాకుండా వారి ప్రార్థనా స్థలాలు కూడా ఎలా దాడికి గురవుతాయన్నది ఈ వీడియో ద్వారా వెలుగులోకి వచ్చింది. సీతారామ మందిరాన్ని చికెన్ షాపుగా మార్చటం ఒక్కటే కాదు, పాకిస్తాన్లో మైనారిటీలను వేధించటం, తక్కువ చేయడం, వివక్ష, హింస, బలవంతపు మత మార్పిడిలు వంటి సంఘటనలు సాధారణంగా మారిపోయాయి. మతపరమైన మైనారిటీలు తమ విశ్వాసాన్ని స్వేచ్ఛగా ఆచరించటం మరింత సవాలుగా మారింది.